హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఏపీ టెట్కి సంబంధించిన SGT మ్యాథ్స్లోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. ఒకసారి మీరు కూడా నోట్ చేసుకోండి, ఇవి చాలా ముఖ్యమైనవి. చూడండి, ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాం. బి చెల్లించిన ఇంటర్నెట్ ఛార్జీలు ఏ చెల్లించిన దానికి 3 రెట్లు మరియు వారిద్దరూ చెల్లించిన మొత్తము 120 అయినా బి చెల్లించిన మొత్తము రూపాయల్లో ఎంత అని అడుగుతున్నాడు. ఆన్సర్ వచ్చేసి 90 రూపీస్. 200 మీటర్లు పొడవు గల ఒక రైలు ప్లాట్ఫామ్పై నిల్చున్న ఒక మనిషిని 20 సెకండ్లో దాటిన రైలు వేగం గంటకు కిలోమీటర్ల ఎంత అని అడుగుతున్నారు. 36 కిలోమీటర్లు. శేష సిద్ధాంతం ఉపయోగించి సాధించుటకు అనువైన బీజీఈ సమాసం ఏది? ఫోర్త్ వన్ అండి ఆప్షను. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ఇదన్నమాట బీజీఈ సమాసం అనువైంది. 8:5 అండ్ 1/3 నిష్పత్తి మరియు 3 1/5:1 అండ్ 1/3 యొక్క విలోమ నిష్పత్తుల బహుళ నిష్పత్తి 50:x అయినా ఎక్స్ విలువ ఎంత అంటే 80 అండి. Third one answer. ఒక భిన్నంలో హారము విలువ లవము విలువ కంటే 2 ఎక్కువ, లవహారాలు రెండిటికి 5 చొప్పున కలిపిన ఆ భిన్నం 8/10గా మారినచో ఆ భిన్నము ఏమవుతుంది అంటే 3/5గా. క్రింది వాటిలో సత్యప్రవచనము ఏవైనా రెండు చతురస్రాలు స్వరూపాలు, ఇది సత్యప్రవచనం అవుతుందండి. ఒక చతురస్రము దీర్ఘచతురస్రముకు స్వరూపము, ఏవైనా రెండు లంబకోణ త్రిభుజాల స్వరూపాలు ఇవి అసత్యం, అందుకే ఈ ఫస్ట్ వన్ ఆన్సర్ అవుతుంది. ఒక వ్యక్తి ఒక నెలలో చేసిన ఖర్చు మరియు పొదుపు వరుసగా 5,625 రూపాయలు మరియు 1,875 రూపాయలు అయితే ఆ నెలలో చేసిన పొదుపు శాతం ఎంత అంటే 25% అండి. 7 మీటర్ల వ్యాసార్థం గల అర్ధవృత్తాకారపు బాటలో పింకీ 4 చుట్లు తిరిగిన ఆమె ప్రయాణించిన దూరం మీటర్లలో ఎంత? 144 మీటర్లు. 3 నోట్బుక్లు మరియు ఒక పెన్ను వెల 100 రూపాయలు, 5 నోట్బుక్లు మరియు 2 పెన్నుల వెల 170 రూపాయలు అయితే 2 నోట్బుక్లు మరియు 5 పెన్ను వెల రూపాయల్లో ఎంత? 110 రూపాయలు. 3 √3 సెంటీమీటర్ల భుజం గల సమబాహు త్రిభుజానికి గీయబడిన పరివృత్తం యొక్క వ్యాసార్థం సెంటీమీటర్లలో ఎంత? 3. 4 కిలోగ్రాముల చక్కెర కొన్నవేళ 120 రూపాయలు అయినా 195 రూపాయలకు వచ్చే చక్కెర కిలోగ్రాముల్లో ఎంత అని అడుగుతున్నారు. 6.5 కేజీలు. X plus 1 by x is equal to 3 అయితే x cube plus 1 by x cube equal to ఎంత? 0 అవుతుందండి.
ఒక కోణం దాని పూరక కోణం కన్నా 26 డిగ్రీలు ఎక్కువైనా దాని కోణము 58 డిగ్రీలు. ఆరుగురు వ్యక్తులు ఒక హోటల్కి వెళ్ళారు. అందులో ఐదుగురు వ్యక్తులు ఒక్కొక్కరు 24 చొప్పున ఖర్చు చేశారు. ఆరో వ్యక్తి చెల్లించిన మొత్తం ఆరుగురు సరాసరి ఖర్చు కంటే 5 రూపాయలు ఎక్కువైనా వారు చేసిన మొత్తం ఖర్చు ఎంత? 150 రూపాయలు. ఒక గది యొక్క కొలతలు 6 మీటర్లు, 4 మీటర్లు మరియు 4 మీటర్లు. ఆ గదిని 12 ఘనాకారపు పెట్టెలతో నింపిన ఘనాకారపు పెట్టె భుజము మీటర్లలో ఎంత? 2 మీటర్లు. x + 3y = 13 మరియు 2x + 6y = 13 సమీకరణాల వ్యవస్థకు ఒక సాధన సమితి మాత్రమే ఉంటుంది. Fourth one answer. రెండు వరుస బేసి సంఖ్యల వర్గాల భేదాన్ని క్రింది వాటిలో ఏది నిశేషంగా భాగిస్తుంది? 8. కింది వాటిలో శూన్య సమితి ఏది? Fourth one answer. ఇది శూన్య సమితి, ఇది శూన్య సమితి అవుతుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వలేదు. ఇంపార్టెంట్ మ్యాథ్స్కి సంబంధించిన ఓన్లీ ఆన్సర్సే ఇచ్చానండి. నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన సమ్స్ కొన్ని నా ఛానల్లో ఉన్నాయి. మన ఛానల్లో ఒకసారి మీరు చెక్ చేయండి ఛానల్ని. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.